గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో సిబిఐ దూకుడు పెంచినట్టు మనకు తెలుస్తోంది. 50,000 కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లడం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం బెయిల్ మీద ఉన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే సీఎం అయిన తర్వాత సిబిఐ ఈ కేసులో కాస్త నెమ్మదించినట్టు మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు సడన్ గా సిబిఐ ఈ అక్రమాస్తుల కేసులో దూకుడు పెంచింది. అసలు ఎందుకు ఈ మార్పు, సడన్ గా ఈ మార్పుకి కారణాలేంటి అనేది మనం విశ్లేషిద్దాం. ఈ రోజు మనతో పాటు ఈ విశ్లేషణలో మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
కార్తిక్ గారు, ఏంటి సిబిఐ జగన్మోహన్ రెడ్డి కేసులో దూకుడు పెంచినట్టు తెలుస్తోంది. సడన్ గా ఈ మార్పుకి కారణాలేంటి?
ఎస్, జగన్మోహన్ రెడ్డి మీద 2011 నుంచి సిబిఐ ఈడీ కేసులు నమోదై ఉన్నాయి. 50,000 కోట్లకు పైగా అక్రమాస్తులు సంపాదించాడు అనేటువంటి, అంటే తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని, ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని అక్రమాస్తులు సంపాదించాడు, సూట్ కేసు కంపెనీల రూపంలో డబ్బులను హవాలా రూపంలో మార్చుకున్నాడు అనేటువంటి కేసులు ఆయన మీద సిబిఐ ఈడీ కేసులు నమోదై ఉన్నాయి. అప్పటి నుంచి దాని మీద ఆయన జైలుకు కూడా పోయి వచ్చారు. ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీదే ఉంటా ఉన్నారు. అయితే వాస్తవానికి ఆయన ప్రతి శుక్రవారం కూడా సిబిఐ కోర్టుకు హాజరయ్యి తన వివరణ ఇవ్వాల్సి ఉంది. కానీ వ్యక్తిగత హాజరు విషయంలో మినహాయింపుని ఆయన కోరుతా ఉన్నారు. అయితే 10 సంవత్సరాల కాలంగా సిబిఐ విచారణ నెమ్మదిగా నడుస్తూ ఉంది. అది పెద్దగా స్పీడ్గా నడవట్లేదు. ఆ కేసులో ఏం జరుగుతుంది అన్నది కూడా ఎవరికి అర్థం కాకుండా పోయింది. ఆ కేసులు ఉన్నాయా పోయాయా అన్న పరిస్థితి కూడా తెలియకుండా పోయింది అనేటువంటి చాలామంది అభిప్రాయం. కానీ ఎప్పుడు లేని విధంగా మనం కొత్తగా సిబిఐ జగన్ లండన్ టూర్ విషయంలో గత 10 సంవత్సరాలుగా చాలాసార్లు ఆయన విదేశీ టూర్లకు వెళ్ళాడు. ఏ రోజు ఆయన విదేశీ టూర్లను అబ్జర్వ్ చేయనటువంటి సిబిఐ మొన్న రీసెంట్గా మాత్రం జగన్ లండన్ పోవటానికి వీల్లేదు, అతను కేసులను స్పీడప్ చేయబోతా ఉన్నాం, ఈ టైంలో ఆయన లండన్ పోవటానికి కుదరదు, ఆయనకు పర్మిషన్ ఇవ్వకండి అని కోర్టులో పిటిషన్ వేసింది సిబిఐ. కానీ గతంలో ఆయన చాలాసార్లు పోయి రావటం వల్ల ఆయన కోర్టు పర్మిషన్ ఇచ్చి ఉండొచ్చు, కానీ సిబిఐ మాత్రం ఆయన పర్మిషన్ ఇవ్వడాన్ని నిరాకరించింది. సిబిఐ నిరాకరణ పిటిషన్ వేసిందంటేనే జగన్మోహన్ రెడ్డి విషయంలో స్పీడప్ పెంచింది అని అర్థం. గతంలో లేని స్పీడప్ ఇప్పుడే ఎందుకు పెంచినా దానికి కారణాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఉన్నాడు సిబిఐ తీరు మీద. జగన్ కేసుల్లో సిబిఐ ఉపశమనం ప్రదర్శిస్తూ ఉంది, కావాలని ఉదాసీనత ప్రదర్శిస్తూ ఉంది, చాలా లేట్గా విచారణ చేస్తూ ఉంది, స్పీడప్ చేయట్లేదు, ఆ కేసులు పక్కన పడేసింది అనేది రఘురామకృష్ణరాజు పిటిషన్ వేశాడు. ఆయన ఎందుకు బెయిల్ క్యాన్సిల్ చేయట్లేదు? ఎందుకంటే 3000 సార్లు పైగా విచారణ రాకపోయినా సరే, అనేక సార్లు విచారణకు సహకరించకపోయినా సరే ఎందుకు జగన్ కేసుల్లో ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయట్లేదని రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. సుప్రీంకోర్టు సిబిఐకి మొట్టికాయలేసింది. ఇన్ని సంవత్సరాలు ఒక కేసును విచారిస్తారా, ఇన్ని సంవత్సరాలు పైగా ఈ కేసును విచారిస్తున్నా కూడా ఈ కేసులో నిజ నిజాలు బయట తీసుకురాలేకపోయారని కోర్టు సిబిఐకి నోటీసులు జారీ చేసిన తర్వాత సిబిఐ ఇప్పుడు ఉలిక్కిపడి నిద్రలేచి కేసులను స్పీడప్ చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇన్నాళ్ళు అంతే 22 పార్లమెంటు సీట్తో 151 అసెంబ్లీ సీట్లు ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ జగన్మోహన్ రెడ్డి అటు పార్లమెంట్లోనూ ఇటు రాష్ట్ర అసెంబ్లీలోనూ బలంగా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అవసరం కేంద్రానికి ఉంది, అంటే రాజ్యసభలో అవసరం వస్తుంది కాబట్టి కేంద్రం కూడా జగన్మోహన్ రెడ్డి చూసి చూడనట్టు పోయింది. వాస్తవంగా ఏంటంటే వాళ్ళతో చంద్రబాబు నాయుడు ఎలాగో లేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళతోనే ఇండైరెక్ట్గా ఉంటూ వస్తున్నాడు కాబట్టి కేంద్రం వాళ్ళతో ఉపశమనంగా ఉంటూ వచ్చింది. కానీ ఇప్పుడు అదే కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని ఆశలు ఉన్న బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుంది ఒకవైపు. రెండోది ఏంటంటే ఎన్డీఏ కూటమిలో టీడీపీ చేరిన తర్వాత వైసీపీతో ఉన్న ఇండైరెక్ట్ ఫ్రెండ్షిప్ కట్ అయిపోయింది. ఇండైరెక్ట్ ఉన్న ఫ్రెండ్షిప్ కట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కేంద్ర పరిశీలనలో ఉన్నటువంటి సిబిఐ సంస్థ తన వేగాన్ని పెంచే అవసరం ఖచ్చితంగా కనపడతా ఉంది, తన వేగాన్ని పెంచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు రెండు కేసులు నేను మెయిన్గా చెప్తాను. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులు, రెండు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులు. ఈ రెండు కేసుల్లో కూడా సిబిఐ దూకుడు పెంచబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఈ రెండు కేసుల్లో కనుక స్పీడప్ పెంచితే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులోనేమో అవినాష్ రెడ్డి జైలుకు పోక తప్పదు, అక్రమాస్తుల కేసులో బెయిల్ కనుక క్యాన్సిల్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోక తప్పదు. ఒకవేళ ఈ కేసులో నిజ నిజాలు తేలితే ఆటోమేటిక్గా శిక్ష పడే అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పడే అవకాశం ఉంది. అది కాకుండా ఇప్పుడు శిక్ష పడేదాకా కేసు అవసరం లేదండి. ఆల్రెడీ 3000 పైగా హాజరుకి అంటే సిబిఐ విచారణకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాలేదు కాబట్టి సిబిఐ బెయిల్ని క్యాన్సిల్ చేయడానికి కోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశం కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఫిజికల్గా విచారణకు రావాలని చెప్పేసి కోరే అవకాశం కూడా కనపడతా ఉంది. సో ఫిజికల్గా రావాలి.
కార్తిక్ గారు ఇదంతా చూస్తుంటే ఇటు సిబిఐ దూకుడు పెంచిన విధానం కూడా చూస్తుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడేమో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోతే జైలుకు పోయే పరిస్థితులు క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. ఎలా కనపడుతున్నాయి అంటే మీకు కొన్ని ఉదాహరణ కూడా చెప్పే ప్రయత్నిస్తాను. ఒకటి, ఆయన మీద 2011 నుంచి ఉన్నటువంటి జగన్ అక్రమాస్తుల కేసులు ఒకటైతే, అది కాకుండా రేపు కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు పెట్టబోయే కేసులు కూడా కొన్ని ఉంటాయి. ఎందుకంటే చంద్రనాయుడు కసిగా ఉన్నాడు, ఆయన్ని 50 రోజులకు పైగా జైల్లో ఉంచడం మీద ఏ తప్పు చేయలేదు, నేను నన్ను 50 రోజులకు పైగా జైల్లో ఉంచారు, అందులో 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు, నన్ను వేధించే ప్రయత్నం చేశారు, ఎలక్షన్ దాకా కూడా జైల్లో ఉంచే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. న్యాయస్థానాల్లో పోరాటం వల్ల నాకు బెయిల్ వచ్చింది, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం మాత్రం ఎలక్షన్ దాకా నన్ను జైల్లో ఉంచాలని, అలాంటి జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకత్వం కోరుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద కొన్ని కేసులు పెట్టే పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఉదాహరణ కొన్ని కేసులు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఏపీ మద్యం స్కామ్ ఉంది. మొన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా కామెంట్ చేశారు, బీజేపీ ఎంపీ అభ్యర్థి, ఆయన కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ తలదన్నే లిక్కర్ స్కామ్ ఏపీలో జరిగింది. ఏపీ లిక్కర్ స్కామ్ అంటే భూములు, ప్రెసిడెంట్ గోల్డ్ మెడల్లు, స్పెషల్ స్టేటస్ల పేరుతో మద్యం అమ్మకాలు కొనసాగించేసి అది కూడా క్యాష్ రూపంలోనే, కేవలం క్యాష్ అండ్ క్యారీ అంటే ఫోన్పేలు, పేటిఎంలు, డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా కేవలం క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలోని డబ్బులు పెద్ద ఎత్తున స్వాహా చేసింది వైసీపీ జగన్మోహన్ రెడ్డి అనేది ఆల్రెడీ ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఏపీ లిక్కర్ స్కామ్ మీద ఖచ్చితంగా సిట్తో విచారించే అవకాశం కనపడతా ఉంది. రెండు, వైజాగ్లో భూములు కుంభకోణం, భూములు కబ్జాలు, వాటి మీద ఖచ్చితంగా ఆయన కట్టుకున్న ప్యాలెస్ ఏదైతే ఉందో వైజాగ్లో దాని మీద కూడా కొత్తగా కేసులు పెట్టే పరిస్థితి మనకు కనపడతా ఉంది. అది కాకుండా కూడా కొత్త కేసులు, గనుల కుంభకోణం, ఇసుక కుంభకోణం, ఇవి ఆటోమేటిక్గా అనేకమైనటువంటి కేసులని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో చేసిన అవినీతి అరాచకాల మీద ఖచ్చితంగా చంద్రనాయుడు అధికారులకు వస్తే కేసులు పెట్టే పరిస్థితి కనపడతా ఉంది. అయితే పాత కేసులు లేదంటే రాబోయే కొత్త కేసులు, ఏదో కేసులో జగన్మోహన్ రెడ్డి గారు జైలు జీవితాన్ని మళ్ళా చూడక తప్పదు అనేటువంటి రాజకీయ విశ్లేషణ అయితే రాజకీయాలు వినపడతా ఉంది.
కార్తిక్ గారు, మరి ఈ విధంగా చూసుకుంటే కనుక ఒకవేళ జూన్ 4వ తారీఖున వచ్చిన ఎలక్షన్ ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచి మళ్ళీ సీఎం అయితే మరి సిబిఐ కేసుకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ ఓడిపోతే జగన్ పరిస్థితి ఏంటి?
వాస్తవానికి టెక్నికల్గా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ సీఎంగా ఉన్నా ఉండకపోయినా సిబిఐ దూకుడుగా వెళ్లాల్సిందే. సిబిఐ తన కేసును తన కేసుగా విచారించాల్సిందే. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ని అరెస్ట్ చేయలేదా, విచారించట్లేదా? అంటే సీఎంగా ఉండటం అనేది కేసులకు మినహాయింపు కాదు. కానీ కేంద్రం ఉదాసీనత వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉపశమనం దక్కుతూ ఉంది. ఇప్పుడు కేంద్రం ఉదాసీనంగా ఉండే అవకాశం ఉండదు, ఉండబోదు. ఎందుకంటే ఆల్రెడీ ఎన్డీఏలో చంద్రబాబు చేరాడు కాబట్టి ఎన్డీఏతో ఇప్పటివరకు ఇండైరెక్ట్ ఫ్రెండ్షిప్ కొనసాగిస్తున్న వైసీపీతో మైత్రి బంధాన్ని బీజేపీ తెంచుకోవచ్చు. బీజేపీతో మైత్రి బంధాన్ని కనుక వైసీపీతో ఉన్న మైత్రి బంధాన్ని కనుక బీజేపీ తెంచుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు స్పీడప్ అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో మరోసారి కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సార్ మరోసారి అధికారంలోకి వస్తే స్టేట్లో ఇప్పుడు నేను చెప్పాను కదా, ఏపీ మద్యం స్కామ్కి సంబంధించి కానీ, ఇసుక కుంభకోణాలకు సంబంధించి కానీ ఈ కేసుల విషయంలో చంద్రనాయుడు మళ్ళీ కొత్తగా సిట్ పేరుతో విచారణ చేసే అవకాశం ఉండదు.
Okay
ఆ కేసుల విషయంలో ఉపశమనం దక్కొచ్చు, కానీ అవి కూడా కేంద్రం విచారించవచ్చు, చూడాలి మరి.
okay right, thank you so much Karthik గారు.